శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. నా పేరు నళిని. నేను చెప్తున్నటువంటి వ్యాకరణ పాఠాల్లో ఇవాళ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం లింగములు వాచకములు అన్నది. ముందుగా అందరికీ దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు. ఇప్పుడు పాఠంలోకి వస్తే లింగములంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు అన్నది తెలుసుకుందాం. మొట్టమొదట లింగములంటే స్త్రీ పురుష భేదాన్ని, అంటే మన వాక్యంలో ఉపయోగించే పదాలు స్త్రీలను చెప్తాయా పురుషులని చెప్తాయా, ఇవి రెండు కాని వాటిని గురించి చెప్తాయా అన్న విషయాన్ని చెప్పే పదాలు లింగములు అన్నమాట. అవి మూడు రకాలు. మొట్టమొదటిది పుల్లింగం, రెండోది స్త్రీలింగము, మూడోది నపుంసకలింగము. పుల్లింగం అంటే పేరును బట్టే తెలుస్తోంది, పురుషులని తెలియజేసే పదాలు. అంటే అబ్బాయిల గురించి, పురుషుల గురించి చెప్పేటటువంటివి, రాముడు, సోముడు, రవి అలాంటివి. అలాగే వాళ్ళ విశేషణాలైన వీరుడు, తెలివైన వాడు, ఇలాంటి పదాలన్నీ కూడా పుల్లింగ పదాలు అవుతాయి. తర్వాత స్త్రీలింగము, స్త్రీలను తెలియజేసేటటువంటి పదాలు స్త్రీలింగ పదాలు. సీత, రమ, ఉమ, బాలిక, యువతి, పడతి ఇలాంటి పదాలన్నీ స్త్రీలింగంలోకి చేరతాయి. తరువాత మూడవది నపుంసకలింగము, స్త్రీ పురుష లింగములు కానటువంటి పదాలు, అంటే స్త్రీలే పురుషులు కాకుండా వస్తువులని గురించి చెప్పేటటువంటి పదాలన్నీ కూడా నపుంసకలింగ పదాలు అవుతాయి. అవేంటి? కలము, పుస్తకము, బల్ల, కుర్చీ ఇలాంటి పదాలన్నీ కూడా నపుంసకలింగాల కోవలోకి చేరుతాయి. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ మనం చెప్పుకుంటే లింగములు మూడు రకాలు. మొట్టమొదటిది పుల్లింగము, పురుషుల్ని తెలియచేసే పదాలు. రాముడు, సోముడు, రవి, కృష్ణుడు, బాలుడు ఇలాంటి పదాలన్నీ పుల్లింగ పదాలు అవుతాయి. స్త్రీలింగము, స్త్రీలను తెలియజేయు పదాలు సీత, రమ, ఉమ ఇలాంటి పదాలన్నీ స్త్రీలింగ పదాలు. నపుంసకలింగ పదాలంటే స్త్రీ పురుషులు కాకుండా మిగిలిన వస్తువుల్ని తెలియజేసే పదాలన్నీ నపుంసకలింగ పదాలు. అది మనకి కనబడే ఏ వస్తువైనా అవ్వచ్చు. కలము, పుస్తకము, బల్ల, కుర్చీ, మంచము ఇలాంటి పదాలన్నీ కూడా నపుంసకలింగాలు అవుతాయి. ఇప్పుడు మనం వాచకాలంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు తెలుసుకుందాం.
ఈ వాచకములు ముందర చెప్పినటువంటి పుల్లింగ, స్త్రీలింగ, నపుంసకలింగ భేదాలను బట్టే వాచకాలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. మొట్టమొదటిది మహద్వాచకము, అంటే పురుషులని వారి విశేషణాలని చెప్పే పదాలు మహద్వాచకాలు అవుతాయి. ఇక్కడ ఉదాహరణ చూడండి, అర్జునుడు గొప్ప విలుకాడు. ఇందులో కర్త అర్జునుడు పుల్లింగంలో ఉంది. ఆయనకి సంబంధించినటువంటి విశేషణము విలుకాడు అన్నది కూడా ఈ కర్తని బట్టే ఉంటుంది. కాబట్టి ఈ విలుకాడు అన్న విశేషణం మహద్వాచకము. తర్వాతది భీముడు మహాబలవంతుడు. భీముడు కర్త, పుల్లింగ పదం. దీనికి సంబంధించినటువంటిది బలవంతుడు అన్న విశేషణం మహద్వాచకం అవుతుంది. అర్థమైంది కదా. తర్వాత మహతీ వాచకము, స్త్రీలని వారి విశేషణాలని చెప్పే పదాలు మహతీ వాచకాలు అవుతాయి. అంటే వాక్యంలో కర్త స్త్రీలింగంలో ఉంటే విశేషణం కూడా ఆ స్త్రీలింగ పదాన్ని అనుసరించే ఉండాలి. ఇక్కడ చూడండి, కమల రూపవతి విద్యావతి అని ఒక వాక్యం ఉంది. ఇందులో కమల అన్నది కర్త, స్త్రీలింగంలో ఉంది ఈ పదము. కాబట్టి ఈ విశేషణాలు రెండు కూడా దీన్ని బట్టే ఉంటాయి. ఈ విద్యావతి, రూపవతి అన్న పదాలు రెండు కమలకి సంబంధించిన విశేషణాలు. ఇవి రెండు విశేషణాలు కాబట్టి ఈ స్త్రీలింగ పదాన్ని అనుసరించేవి ఉంటాయి. ఇవి మహతీ వాచకాలు అవుతాయి. తర్వాతది అమహద్వాచకము, అంటే మహత్తులు కాని పదాలని వాటి విశేషణాలని చెప్పే పదాలు మహ అమహద్వాచకాలు అవుతాయి. మహత్తులు కానివంటే మహద్వాచకం కానిది, మహతీవాచకం కానిది, ఇవి రెండు కానటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో, అంటే వస్తువులు అవ్వచ్చు, మనం ప్రకృతిలో చూసే చెట్టు చేమ అన్నీ కూడా ఇందులోకి చేరతాయి. అలాంటి వాటిని అమహద్వాచకాలు అంటారు, వాటి విశేషణాలని చెప్పేవి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఒక నది విశే ఉదాహరణ తీసుకున్నాము, ఒక మైదానం ఉదాహరణ తీసుకున్నాము. గంగా నది పవిత్రమైనది అని చెప్పాం. ఈ నది విశేషణం ఇది పవిత్రమైనది, అందుకని ఈ నదిని బట్టే ఇది కూడా ఉంటుంది. తర్వాత ఈ మైదానం విశాలమైనది. మైదానము అన్నది మనకు కనిపించేటటువంటి మైదానము, అది ప్రాణం లేనటువంటిది, దానికి సంబంధించినటువంటి విశేషణము విశాలమైనది అన్నది అమహద్వాచకం అవుతుంది. అంటే మహతీవాచకాలు మహద్వాచకాలు కాకుండా ఏ పదాలు ఉంటాయో ఆ పదాల విశేషణాలన్నీ అమహద్వాచకాలు అవుతాయి. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ మనం చెప్పుకుందాము. వాచకాలు మూడు రకాలు. మహద్వాచకము పురుషుల విశేషణాలని చెప్పే పదాలు. ఇక్కడ ఉదాహరణలు చూస్తే అర్జునుడు విలుకాడు, విలుకాడు బలవంతుడు అన్నది వీళ్ళిద్దరి విశేషణాలు ఇవి. ఇవి వీటిని బట్టే ఉంటాయి. అలాగే మహతీ వాచకం స్త్రీలని వారి విశేషణాలని, కమల రూపవతి విద్యావతి అన్నప్పుడు ఈ విశేషణాలు రెండు మహతీ వాచకాలు అవుతాయి.
అలాగే అమహద్వాచకాలంటే ఈ రెండు కాకుండా ఉండే వాటిని చెప్పేటటువంటివి, వాటి విశేషణాలని చెప్పేవి అమహద్వాచకాలు అవుతాయి. నది పవిత్రమైనది లేదా నది లోతైనది అన్నాం అనుకోండి, ఆ పవిత్రమైన లోతైన అన్నది ఆ నది విశేషణాలు, అవి అమహద్వాచకాలు అవుతాయి. మైదానం విశాలమైనది, పర్వతం ఎత్తైనది, ఇలాంటి పదాలు చెప్పినప్పుడు ఆ కర్త ఏదైతే దానికి సంబంధించిన విశేషణం కూడా దాన్ని అనుసరించి ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైనది, విశాలమైనది, ఎత్తైనది ఇలాంటి పదాలన్నీ కూడా అమహద్వాచకాలు అవుతాయి. దీని తరువాత వీడియోలో మనం కాలములంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు అన్న విషయం తెలుసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.